అక్కడే ఆగండి సార్ వెహికల్ మాత్రం ముందుకు పంపించండి ఆ వెహికల్ మీడియా వెహికల్ అన్ని వారుగా పెట్టుకొని సార్ వెహికల్ మాత్రం ముందుకు పంపించండి మిమ్మల్ని చూడడానికి మన ముద్దులు మామయ్య అలయా జై బలయా జై బలయా జై బలయా నేల ఎనిందా ఆకాశానికి చిల్లు పడిందా ఇసుకేస్తే రానులతో చను రాయలసీమ అన్న ప్రదాత అన్నదాత జల ప్రదాత నియోజకవర్గమైన మీరు అందుకట్టుకోరు ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను చాలా సంతోషంగా ఉంది ఇవాళ మీ ఉకులెక్కుతున్న ఉత్సవం చూస్తుంటే మరి అందరు కలిసి ప్రజాస్వామ్య సంరక్షణ బద్ద గంగడంలో ఇక్కడికి ఇచ్చేశారని అలాగే మహిళలందరూ కూడా రేపు రానున్న ఎన్నికల్లో ఈ కూటమికి తెలుగుదేశం మరియు జనసేన బీజేపీ కూటమి ఈ విజయాన్ని చేకూర్చి నీరాజనాలు అర్పించడానికి వచ్చిన నా మహిళలందరికీ నా ఆడపడుచులందరికీ యువతరానికి ప్రతినిధులు నవతనానికి నాయకులు భావితరాలకు భారతదేశ మహాశక్తి అయిన యువ యువకులకు అందరూ కూడా ఎందుకంటే ఇందులో చాలా మందికి మొదటిసారి ఈ ఓటు ప్రాధాన్యత అంటే వచ్చిన అవకాశాన్ని మీకు గుర్తు చేయవలసిన బాధ్యత ఉంది కాబట్టి మీ అందరూ కూడా మరి ఈనాడు భారతదేశానికి ఉన్నంత యువశక్తి ఇక్కడ ప్రపంచంలో ఏ దేశానికి లేదు కాబట్టి యువతనానికి ప్రతినిధులు నవతనానికి నాయకులు భావితర భావితరాలకు భారతదేశపు మహాశక్తి ఆయన యువతరానికి అలాగే మేరే ముసల్మాన్ మైనారిటీ పెద్దలందరికీ అలాగే ముత్తవల్లికి

और मेरे पर संगे मरमर में छात्रों में लिपटी हुई दुनिया से कह रही है कि जालिमों ने मुझे लूटा मेहरबानों ने मुझे संभाला ना ने मुझे जंजीरें पहना ली और मेरे चाहने वालों ने उन्हें खा सारे जहां से चाह हिंदू सीता हमारा हम हैं इसके ये गुल सीता हमारा